Yeah, hi friends, welcome to our channel. This is Padmavathi. Present ఉన్న మోడర్న్ జనరేషన్లో పీపుల్స్ దైవాన్ని, దైవత్వాన్ని నమ్మడానికి ఎందుకో కొంచెం వెనకాడుతూనే ఉంటారు. అయితే సైంటిఫికల్కి దైవత్వానికి ఎప్పటికప్పుడు ముడేస్తూనే ఇదంతా నిజమేనా, వాస్తవమేనా అంటూ క్వశ్చన్స్ కూడానే వస్తూ ఉంటాయి. అయితే పూర్వీకులు పూర్వంలోనే గ్రహాలను బట్టి, వాటి స్థితిగతులను బట్టి ఈ astrology అనేవి కానీ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి, ఎలా నమ్మచ్చు అనేది కూడా మన పూర్వీకులు పూర్వమే నిరూపించి చూపించారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ అదంతా అబద్ధము, కల్పితము అంటూనే అంటూ ఉంటారు. అసలు ఇదంతా వాస్తవమా? astrology అంటే ఏంటి? ఎలా చూడవచ్చు? ఇది ఎలా నమ్మవచ్చు? అండ్ ఏ విధంగా చూస్తే ఇది ఖచ్చితము అని మనం వాదించడానికి సరిపోతుంది అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ మనతో పాటు ఈరోజు ప్రముఖ ఆస్ట్రాలజీ రవికుమార్ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు అకల్ట్ astrology కదా, అసలు astrology అంటే ఏంటి?
అవును.
దీన్ని ఏ విధంగా చూడవచ్చు? ఇదంతా నిజమే అంటారా అసలు?
జనరల్గా మనం ఒక చిన్న కన్ఫ్యూజన్లో ఉంటాం. ఏంటంటే astrology అనేటప్పటికి ఇండివిజువల్ పర్సన్ యొక్క భవిష్యత్తుని తెలుసుకునే పని కిందన ఈరోజు మార్కెట్లో ఒక అవైలబుల్ సబ్జెక్ట్ అయిపోయింది. నేను జనరల్గా astrology ని ఏమంటానంటే నేచర్తో ముడిపెడతాను. అంటే ఇప్పుడు మనం ఎలాగంటే మన యొక్క జీవితంలో ఒక కాలం ఎలా మారిపోతే ఇబ్బందులు పడతాం, లేకపోతే సడన్గా ఆనందానికి ఇదవుతాం, లేదా లైఫ్ స్టైల్ మారిపోతూ ఉంటుంది. నేచర్లో కొంచెం జరిగే మార్పులు ఎలాగో ఒక మనిషి వ్యక్తిగత జీవితంలో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి సడన్గా రిచ్ అవ్వడం, లేదా ఒక సమ్ ఎక్స్టెంట్లో తనకు నచ్చిన ఒక వృత్తిని ఎంచుకొని అందులో సక్సెస్ఫుల్గా వెళ్ళిపోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే మనిషికి నేచర్ ఎంత సపోర్ట్ చేస్తుంది అనేది జ్యోతిష్యం చెప్పుద్ది. దానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాలంటే మన ఇండియాలో 4 డైరెక్షన్స్లో 4 విధానాలు పాటిస్తాం దేవుణ్ణి కొలిచే విధానంలో. అంటే స్పేస్ అండ్ టైం బట్టి దేవుణ్ణి కానివ్వండి, గ్రహస్థితులు బట్టి టెంపుల్స్ కడతాం, జీవన విధానాన్ని నిర్మించుకుంటాం, దాన్ని బట్టి దానిపైన మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు మనం చూడండి, ఒక 40 ఏళ్ళు వచ్చిన ఆయనకి గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉన్నదని ఒక జ్యోతిష్యుడు చెప్పాడు అనుకుందాం. ఇక్కడ ఉన్న రూల్ ప్రకారం 25K government jobs లేవు. ఇప్పుడు దాన్ని ఎలాగ ఎస్టిమేషన్ వేసి చెప్పాలంటే నేచర్ని ముడిపెట్టాలి. నేచర్ అంటే ఆయన గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేయొచ్చు, లేదా గవర్నమెంట్లో ఏదైనా ఆన్ బోర్డ్ పోస్టులు ఉంటాయి కదా, కాంట్రాక్ట్ బేస్ మీద చేయొచ్చు, లేదంటే గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర ఏమైనా ప్రైవేట్ వర్క్ చేసి ఆయన దగ్గర శాలరీ తీసుకోవచ్చు. అలాగే లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇందులో లైఫ్ స్టైల్ అనేటప్పటికి జనరల్గా మనం ఏంటంటే స్పిరిచువాలిటీతో ముడిపెడతాం. స్పిరిచువాలిటీతో ముడిపెట్టకుండా కూడా జ్యోతిష్యం అంటే నేచర్ మీతో ఎప్పుడు ఉంటానే ఉంటుంది. అది ఎలాగో ఒక వ్యక్తి రూపేనా, ఒక వస్తువు రూపేనా, ఒక సందర్భం రూపేనా, ఒక ప్రాంతం రూపేనా, అంటే ఈ 4 సెగ్మెంట్స్లో ఏదో ఒకటి మీ లైఫ్ని చేంజ్ చేస్తుంది. ఇప్పుడు చాలామంది చూడండి, మన ఊర్లో పుట్టాము, అక్కడ బతకలేక పక్క ఊరు వచ్చాం, వచ్చిన తర్వాత బాగా పై స్థాయికి వస్తారు. జ్యోతిష్యంలో ఆ భాగం ఉంటుంది. అది చదివి ఆ ఊరు వెళ్ళిపోవడం అని ముందు ఎవరు చెప్పరు. సంఘటన జరిగిన తర్వాత మార్పుకు రెడీగా ఉండడానికి ఒక మ్యాప్ astrology. అదేంటి అంటే ఒక రిలీజియన్తో సంబంధం లేదు, నేచర్. అది నేచర్లో పలానా చోట టైం అయిపోతే వెళ్ళిపోవడం లాంటిది. ఇప్పుడు మనం అంటున్న స్పిరిచువాలిటీలో పూర్వకాలంలో ఎవరు కూడా జ్యోతిష్యాన్ని పాటించలే, జ్యోతిష్యాన్ని ఆచరించేవారు. పాటించడానికి ఆచరించడానికి ఉన్న తేడా ఏంటంటే, జనరల్గా మనం ఇప్పుడు రాముల వారికి పట్టాభిషేకం అని ముహూర్తం పెట్టింది ఋషులే. కానీ మీకు ఈరోజు ఏమంటున్నారు, దానికి కాదు, ఆయన వనవాసంకి వెళ్ళడానికే ముహూర్తం పెట్టారని ఈరోజు మనం కవర్ చేస్తున్నాం. బట్ యాక్చువల్గా అదేం కాదు, ఎందుకంటే దశరథ మహారాజుని మోసం చేసే పండితులు కాదు కదా వాళ్ళు. అంటే వాళ్ళు పెట్టింది దీనికే, కానీ తల్లి యొక్క కోరిక వలన డైమెన్షన్ చేంజ్ అయిపోయింది. అంటే ఎక్కడ విధానం అంతా రైటే, వాళ్ళ మదర్ యొక్క విష్ రాకముందు అంటే ఒక వ్యక్తి వలన మొత్తం సర్కమ్స్టాన్స్ మారిపోయినట్టు జ్యోతిష్యం కూడా సేమ్. ఇప్పుడు భార్య అదృష్టం వచ్చింది, అర్ధాయుష్తో ఉన్న భర్త ఆయుష్వంతుడు అవుతాడని పురాణాలు చెప్పాయి. అలాగే ఇప్పుడు లగ్జరీనెస్ అనుభవించే భార్య పిల్లలు ఉంటే ర్యాగ్లో ఉన్న వ్యక్తి కూడా రిచ్ అయిపోతాడు. ఎందుకు? మ్యాచింగ్. అలాగే గొప్పగా ఉన్న వాళ్ళు కిందన పడిపోతారు. అంటే జ్యోతిష్యం ఒక వ్యక్తితో కాదు, ప్రకృతితో సంబంధం కలిగింది. ప్రకృతి అంటే నేచర్. నేచర్ని ఎలాగా వాడుకోవాలని జ్యోతిష్యం చెప్తుంది. మనం నేచర్లో ఎక్కడున్నాం, మన చుట్టూ ఆ నేచర్ ఉందా లేదా అనేది జ్యోతిష్యంలో చూసుకోవాల్సిన మెయిన్ అంటే రీజన్ అన్నమాట. జ్యోతిష్యాన్ని పూర్తిగా నేచర్తో మాత్రమే కంపేర్ చేయాలి, ఇండివిజువల్ వ్యక్తిగత జాతకం కాదు. ఇప్పుడు ఫలానా టైంలో పుట్టిన వాళ్ళందరూ ఒకే ఏజ్ గ్రూప్ ఉంటారు, ఒకటే గ్రహస్థితి ఉంటుంది, కానీ వాళ్ళందరూ సేమ్ ప్యాటర్న్లో సక్సెస్ అవ్వరు. సేమ్ ఇప్పుడు మెగాస్టార్ గారు పుట్టారు అనుకుందాం, ఆయన ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ మెగాస్టార్లు అవ్వలే, ఆయన క్లాస్మేట్స్ ఎవరు అవ్వలే, ఆయన అయ్యాడు, ఆయన ఒక్కలే అయ్యారు. ఆయన క్లాస్మేట్స్ కాదు, కష్టపడితే చాలా మంది కష్టపడలేదు అంటారు మీరు ఇండస్ట్రీకి వచ్చి.
ఆయన కష్టపడ్డారు కాబట్టి అయ్యారు. అలానే ఎందుకు అనుకోవాలి?
చిరంజీవి గారు ఏజ్ గ్రూప్ ఉన్న చాలా మంది హీరోలు కష్టపడ్డారు, మరి వాళ్ళందరూ స్టార్స్ అవ్వలేదు.
వాళ్ళందరూ ఇండస్ట్రీలోకి రాలేదు కదా.
సుమన్ గారు ఉన్నారు అప్పుడు, ఆయన అవ్వలేదు. ఆయన జైలుకి వెళ్ళి వచ్చాకైనా అవ్వాలి కదా, అంతకుముందు ఆయనే కదా పాపులర్ హీరో, ఆయన అవ్వలేదు.
అవును,
అందుకే ఇక్కడ ఏంటంటే astrology లో సర్కమ్స్టాన్షియల్ చేంజెస్ అంటాం. ఎలాంటిది, చిరంజీవి గారికి మ్యారేజ్ ఎవరితో అయింది?
సురేఖ గారు.
ఇప్పుడు ఆ మేడం గారు ఫ్యామిలీ అంతా ప్రొడ్యూసర్, యాక్టర్, ఒక వెల్ నోన్ ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీతో టైప్ అయ్యారు. అంటే ఒక యోగం యాక్టివేట్ అయింది. ఇప్పుడు అనుభవించే యోగం ఉన్నట్టే కదా ఆవిడకి, ఫాదరు, బ్రదరు, హస్బెండ్. ఇప్పుడు విపరీతమైన రాజయోగం ఉంది. ఈయనకి వైభవ యోగం ఉంటుంది చిరంజీవి గారికి, యాక్టివ్ అయింది. అలాగే సేమ్ అమితాబ్ బచ్చన్ గారి జాతకంలో ఉంటుంది. ఆయన కూడా, ఆయన ఆల్మోస్ట్ హిట్లన్నీ కూడా వాళ్ళ వైఫ్ రాశారు.
ఆయన హైటెక్ స్టోరీలు రాయమన్నారు కదా ఫస్ట్. ఇద్దరు తులా లగ్నస్తులు అంటే లైఫ్లో ట్రిగర్ అనేది వైఫా, చిల్డ్రనా, సమ్ వస్తువులా. వస్తువులా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా చెప్తానంటే, వారెన్ బఫెట్ గారి ఓల్డ్ ఆఫీస్ని ఈ రోజుకి మెయింటైన్ చేస్తారు. జాక్మా ఎక్కడ స్టార్ట్ అయ్యారో ఆ అపార్ట్మెంట్ని ఈ రోజు కొని మెయింటైన్ చేస్తున్నారు. అలాగా కొన్ని ప్లేసెస్ ఇవి. కొందరికి ఏంటంటే వ్యక్తులు మీకు అలాగా జ్యోతిష్యంలో ఆ పార్ట్స్ యాక్టివేట్ అవ్వడానికి మాత్రమే జ్యోతిష్యాన్ని చూసుకో, లేకపోతే జ్యోతిష్యం చూసుకోవడం వేస్ట్. ఇప్పుడు ఒక యాప్లో మీరు వేశారు, మీకు ఒక అద్భుతమైన దశ వచ్చింది, మీరు అద్భుతం అయిపోతారా అంటే ఖచ్చితంగా అవరు. ఎందుకంటే స్ట్రీట్లో ఉండే బెగ్గర్ దగ్గర నుంచి రిచ్ పర్సన్ వరకు సేమ్ గ్రహాలు పనిచేస్తాయి. కానీ యోగాలు కొంతమంది మీదే పనిచేస్తాయి. ఆ యోగాలు ఉన్న వాళ్ళే రాజయోగాన్ని కానివ్వండి, ఫ్యూచర్ని కానీ శాసిస్తారు, మిగిలిన వాళ్ళు శాసించలేరు.
అంటే ఇప్పుడు మీరేమంటున్నారంటే మనం astrology అనేది పర్సన్ పరంగా కాదు, ప్రకృతి పరంగా చూడాలి. ఏదైనా సరే ఒక మార్పు రావాలంటే అది ప్రకృతి ద్వారానే వస్తుంది అని మీరు అంటున్నారు.
ప్రకృతి, మీరు ప్రకృతే కదా.
ఓకే, నేను కూడా ప్రకృతే.
ఇప్పుడు మీరు కూడా ప్రకృతే కదా. ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక ఏరియాలో నడుచుకుంటూ వెళ్తున్నారు, మీకు ఒక ఫీలింగ్ వచ్చింది ఎవరి మీదో సమ్ ఇతనికి హెల్ప్ చేయాలని. ఇది ప్రకృతి, నేచర్ ఇది. మీ హెల్ప్ వల్ల ఆయన జీవితం మారచ్చు. మీకు అనిపించలేదు, మీకు ఒక కర్మ అతుక్కుంది, ఎందుకంటే చూసి కూడా ఏం చేయలేదని. ఇప్పుడు ప్రకృతిలో పాజిటివ్ నెగిటివ్ మీలోనే ఉన్నాయి. అలాగే ఇప్పుడు గ్రహస్థితి వచ్చాక ఆ గ్రహస్థితిని, అదృష్టాన్ని నమ్మి ఆ ప్లేస్మెంట్కి వెళ్ళి పోరాడే వ్యక్తి కదా సక్సెస్ అవుతాడు. పోరాటం అంటే వెళ్ళిపోతే వెళ్ళి అక్కడ యుద్ధం చేయమని కాదు, జస్ట్ తన స్కిల్ని టైంతో కంపేర్ చేసిన వాళ్ళు సక్సెస్ అవుతారు. ఇప్పుడు మీరు ఒక యాంకర్, మీరు ఏ కైండ్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తే వైరల్ అవుతారు అనేది మీ జాతకంలో ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చేసారంటే you have something naturally connected to this field. ఇక్కడ నుంచి సక్సెస్ టాప్ లెవెల్ అంటే ఏ టాపిక్, ఆ పర్సనాలిటీ ఎవరు, అతను వచ్చి ఇక్కడ కూర్చున్న రోజు మీరు వైరల్ అవుతారు. అప్పటి వరకు మీరు ప్రొఫెషనల్గా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఇప్పుడు మీరు సమ్ సెలబ్రిటీస్ కోసం ఇప్పుడు అన్నాం కదా, ఒక్కొక్కరి పర్సనాలిటీని ఒక్కొక్కరి లక్ ఎన్హాన్స్ చేసే మోడ్స్లో వైఫ్ అనండి, చిల్డ్రన్ అనండి, లేదా అదర్ అదర్ ఈవెంట్స్ జరుగుతూ వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే పర్టికులర్ టైం పోర్టల్ అది. ఆ పోర్టల్ని అర్థం చేసుకుని వెళ్ళి వర్క్ చేయాలి. జాతకం అలా చూపించుకోవాలి. మీరు కారు కొంటేనే కలిసి వస్తుంది అంటే కొనే తీరాలి. లేదు పెళ్లి చేసుకున్నా కలిసి రాబోతుందంటే మ్యారేజ్ చేసుకోవాలి. కొందరికి పిల్లలు పుట్టాక స్టార్ట్ అవుతుంది. అలాగే స్టార్డమ్ అనేది ఎలా ఉంటుంది అంటే లైఫ్లో చేంజెస్, సక్సెస్ అనేది మీ జాతకంలో ఉండే విషయానికి మీరు కనెక్ట్ అయ్యారా లేదా చూడడం అనమాట జ్యోతిష్యం అంటే. అందులో మనం పర్టికులర్గా రాజవంశస్థులను చూడండి, ఎవరైనా 3 తరాలకు ఆలోచించారు చరిత్ర అంతా. 3 తరాలకు ఆలోచించారంటే 3 తరాలకు ఎందుకు ఎలాగ ఆలోచిస్తారు? జ్యోతిష్ శాస్త్రం ద్వారానే ఆలోచించాలి, లేకపోతే ఆలోచించలేము.
ఇది ఇక్కడ వరకు ఓకే.